అంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. ఈ వీడియోని మాట్లాడటానికి ముఖ్య కారకులు త్రిదండి పీఠాధిపతి అయిన చిన్నజీయర్ స్వామి గారు, అలాగే వారు పెంచి పోషిస్తున్న వీధి గ్రామసింహం అయిన పిచ్చి కరుణక్కయ్య గారు. వీరి గురించి మాట్లాడే ముందు బైబిల్ గ్రంథంలో ఒక మాటను మనం చదువుకుందాం. నిర్గమకాండము పదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు ఫరో సేవకులు అతన్ని చూచి, ఎన్నాళ్ల వరకు వీడు మనకి ఉరిగా నుండును? తమ దేవుడైన యెహోవాను సేవించుటకు ఈ మనుషులను పోనిమ్ము, ఐగుప్తు దేశము నశించినదని నీకింకనూ తెలియదా అనిరి. ఈ మాట ఫరో యొక్క సేవకులు ఫరోతో అంటున్నారు. అయ్యా ఫరో, ఈ మోషే అనేవాడు ఎన్నాళ్ళు మనకి ఉరిగా ఉంటాడు? ఇతను బట్టి ఇతను సేవిస్తున్న నిజమైన దేవుడైన యేసు ప్రభువారు మన ఐగుప్తు దేశాన్ని సర్వనాశనం చేసేసాడు. మనము చేతులతో చేసుకున్న విగ్రహాలు ఏవి కూడా ఆ సర్వశక్తుడైన నిజమైన దేవుడైన ఆకాశానికి భూమికిని అందలి ఉన్న సమస్తానికి సృష్టికర్త అయిన దేవుని చేతి ముందు మనం చేసుకున్న రాతి బొమ్మలు ఏవి కూడా కాపాడలేకపోయాయి. ఎన్నో తెగులు పంపినా మనం ఇంత విస్తారమైన విగ్రహారాధన చేసాము కదా, ఒక్కటి కూడా మనల్ని కాపాడలేకపోయింది. అంతేకాదు, ఇప్పటికీ ఐగుప్తు దేశం అంతా నాశనం అయిపోయింది. ఐగుప్తులో ఉన్న ప్రజలందరూ విసిగి వేసారిపోయారు. మీకు ఇంకా అర్థం కాలేదా ఫరో గారు? ఐగుప్తు దేశము ఆర్థికముగా నాశనం అయిపోయింది, ఆరోగ్యముగా నాశనం అయిపోయింది. అటు ఆర్థికముగా నాశనం అయిపోయింది, ఆరోగ్యముగా నాశనం అయిపోయింది, పంట పరంగా నాశనం అయిపోయింది, భూమి పరంగా నాశనం అయిపోయింది, టోటల్ వ్యవస్థ నాశనం అయిపోయింది. ఐగుప్తు దేశము చితికిపోయింది వీళ్ళు దెబ్బకి. కాబట్టి వీళ్ళని పోనిచ్చేద్దాం, వీళ్ళ జోలి మనకు వద్దు అని ఫరోతో మాట్లాడారు. ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రతి తరములో ప్రతి యుగములో దేవాతి దేవుడు దేశానికో రాష్ట్రానికో ఒక్కొక్క భక్తుడను సాతాను సామ్రాజ్యానికి, సాతాను సంబంధులకు ఉరిగా పెడతాడు. వాళ్ళని ఒక టైం బాంబుగా, ఒక ఆటం బాంబుగా పెడతారు. ఈ తరములో ఈ మతోన్మాద మూకలకు అసత్యాన్ని ప్రజల్లో నింపడానికి పూనుకొని శత విధాల ప్రయత్నాలు చేస్తూ విఫలమవుతున్న వారందరికీ, అసత్య సంబంధమైన గ్రంథాలకు, అసత్య సంబంధమైన దేవీ దేవతలు నమ్మేవారికి దేవుడు ఉరిగా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ నుండి దైవజనులు పాస్టర్ బి షాలేం రాజు గారిని పెట్టారు. ఇక దేవుడు ఈ మతోన్మాద మోకలకు, అసత్య సంబంధాలకు, చీకటి సంబంధాలకు, నిత్య వినాశాన పాపులకు ఉరిగా పెట్టినప్పుడు అవతల వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఏదో విధముగా అవాకులు చవాకులు పేలుస్తూ ఉంటారు. వాళ్ళకు తెలియదు ఏమిటో తెలుసా? ఫరోని దేవుని శక్తి అంతా, దేవుని ప్రభావాన్ని ప్రపంచానికి చూపించడానికి, ఫరోని, ఫరో దేశాన్ని, ఫరో ప్రజలను నాశనం చేయటానికి ఫరోని పుట్టించాడు దేవుడని. మోషేనేమో అడ్డం పెట్టి మోషేలో నుండి దేవుని శక్తిని చూపించి ఫరో సామ్రాజ్యాన్ని గడగడలాడించాలని. ఇప్పుడు same to same Chinna Jeeyar Swami గారైనా, ఇంకా వారి సంబంధులు, పిలక సంబంధులు ఎవరైనా సరే వారిని, అలాగే ఈ చిన్నజీయర్ గారు పెంచి పోషించే ఆల్సేషన్ డాగ్ కరుణాక్కయ్య గాడైనా, వీళ్ళందరిని కూడా దేవుడే నియమించి వారి మనసులను, వారి హృదయాలను కఠినపరుస్తూ ఉంటాడు. ఎందుకంటే వారి హృదయాలు, మనసులు ఎంత కఠినపరచబడుతుందో వాళ్ళు అంతగా నిజమైన దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, బైబిల్ గ్రంథాన్ని, జీవం కలిగిన వాక్కులను, జీవాధిపతి అయిన యేసు ప్రభు వారిని సజీవుడైన దేవుణ్ణి ప్రకటించే దైవజనులను, సత్య సంబంధులను నిందించటానికి, దూషించటానికి, కించపరచటానికి, అవమానపరచటానికి, కుళ్ళు కుట్రలు కుతంత్రాలు వారి మీదే చేయటానికి వీరిని దేవుడే పుట్టించాడు. ఇప్పుడు ఫరో గనక తన యొక్క జనబలాన్ని, ధనబలాన్ని, సైన్య బలాన్ని, అలాగే తన కలిగిన సమస్త బలాన్ని చూసుకొని దేవుని ప్రజలను ఏ విధముగా కించపరిచాడో, దాసత్వంలో తీసుకెళ్ళి భయంకరంగా హింసించాడో, చిట్ట చివరికి ఆ బానిసలో నుండి ఒక వ్యక్తి లేచి ఫరో మెడలో వంచినట్లు ఈనాడు వీళ్ళని అంతే ఉంచుతున్నారు. ఇది సత్యం. ఈ తరానికి దైవజనులు పాస్టర్ బి షాలేం రాజు గారిని లేపారు. అన్ని గ్రంథాలు ఆవపాసం చేసి మొత్తం స్పష్టంగా చెప్పగలరు. హైందవ సాహిత్యంలో నుండి యేసుని ఉన్న వాస్తవాలను ప్రచారం చేస్తున్నారు, ప్రకటిస్తున్నారు, పుస్తకాలు కూడా రాశారు. ఈ యూట్యూబ్లో మురిగే కుక్కలు ఎన్ని మురిగినా ఒక సత్యదర్శనం పుస్తకం ఇప్పటికి సుమారు ఐదు లక్షల పుస్తకాలు ప్రజల్లోకి వెళ్ళిపోయి పది లక్షల దాకా వెళ్ళిపోయినాయి. ముస్లిం సాహిత్యాన్ని కూడా అవపాసం చేశారు. అందులో ఉన్న సత్యాన్ని యేసు ప్రభు గురించి ఉంచిన సత్యం మాత్రమే చెప్పగలరు చెప్పగలుగుతారు. సైన్స్ గురించి చెప్పగలరు, బైబిల్ గురించి చెప్పగలరు, సిద్ధాంతం గురించి చెప్పగలరు. ప్రభు ఆ పుట్టుక, మరణదినం, మరణ పునరుద్ధానం గురించి, మధ్యలో ప్రభువుని తెలుసుకున్న వారికి ఎదురే పరిస్థితులన్నింటిని గురించి, ప్రభు రెండో రాకడ ఎప్పుడు వచ్చిద్దో, మనం ఎప్పుడు ఎత్తబడతా సమస్తం ప్రభు కృపను బట్టి వారికి ఇవ్వబడింది ఆ సబ్జెక్ట్. ఇక ఎంత సబ్జెక్టు ఎంత ఇచ్చినప్పుడు ఇలాంటి కుక్కలు మరుగుతూ ఉంటాయి కదా. ఈ ఈ పిచ్చి కుక్కాకరగాడు మాట్లాడుతూ చిన్నజీయర్ వేసే బిస్కెట్లు, ఈ ముష్టి బిస్కెట్లకి ఈడు మూతి ముదుముకుంటూ వెళ్ళి ఈడు మాట్లాడతాడు. చిన్నజీయరే మాట్లాడిచ్చాడులే, షాలేం రాజు అనేవాడు నాతో డిబేట్కి రమ్మని చెప్పన్నాడు. ఎవరు ఎవరితో? మార్కాపురం వాళ్ళతో మాట్లాడాడు. మార్కాపురం అతను మాట్లాడారు, వాడు సమాధానం చెప్పాడు. ఇది కూడా పెద్ద డూప్లికేట్ వ్యవహారం. మార్కాపురం నుండి వీడికి ఫోన్ చేసి మాట్లాడతారా? అదే ఇది పెద్ద డూప్లికేట్ అన్నమాట. ఎందుకంటారేమో, మార్కాపురం నుండి ఇతడికి ఫోన్ చేసి తిట్టాల్సిన తిట్టారు అనుకోండి, మరి అతను తెలుసు, అతని పేరు ఊరు ఉంది కదా, అతని మీద కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, వీడు ఇవ్వలేడు. ఎందుకు ఈ డ్రామా వేసాడు కరుణాకర్ గాడు? వాడు నెలకో సంవత్సరానికో ఒక డ్రామా వేస్తూ ఉంటాడు, పెద్ద డ్రామాలు వేస్తూ ఉంటాడు వాడు. వాడు డ్రామా ఆర్టిస్ట్ కాబట్టి. వాడు అంతకుముందు ఇసుక బండికి ఇసుక టైర్ బళ్ళకి ఇసుక కొట్టుకుని అమ్ముకునేవాడు, మజ్జిగ మజ్జిగ చేసుకుని అమ్ముకునేవాడు వీడు, సమోసాలు బోండాలు అమ్ముకుని తిరిగేవాడు వీడు, తేగలు అమ్ముకుని తిరిగేవాడు వీడు, బొగ్గు ఉండేది కదా, బొగ్గు బొగ్గు అమ్ముకొని తిరిగేవాడు ఈడు, వాటర్ అమ్ముకొని తిరిగేవాడు ఈడు. ఇప్పుడు లక్షల రూపాయలకు అలవాటు పడ్డాడు. డ్రామా ఎందుకు? వీడి ఛానల్ చూడండి, వీడి ఛానల్ ఆల్రెడీ డెత్ పొజిషన్కి వెళ్ళిపోయింది, డెడ్లీ పొజిషన్లో ఉంది వీడి ఛానల్. ఎవడ చోట్ల అయిపోయింది, వీడి చాప్టర్ క్లోజ్ అయిపోయింది. వీడు మురిగాడు మురిగాడు మురిగాడు, ఆ మురుగులన్నీ తీసి దానికి కౌంటర్లు ఇచ్చాం. షాలేం రాజు గారి నోట నుండి వెలువడే ప్రతి వాక్కు సత్యము కాబట్టి అటు అన్ని జనులకు, ఇటు నాస్తికులకు, ఇటు సైన్స్ నమ్మే వారికి, ఇటు క్రైస్తవంలో బలహీనపడిన వారికి, క్రైస్తవులో ఉండి అసత్య సంబంధాలకు కూడా ఉపయోగపడి వాళ్ళందరికీ మేలు జరుగుతుంది. ఈ దెబ్బ బాగా అన్ని జనులకు తగిలింది, అందులో ఆర్ఎస్ఎస్ వాళ్ళకు కూడా తగిలింది, మతోన్మాదులుగా గావించిన వారు కూడా తగిలి ప్రభువుని తెలుసుకొని మారు మనసు పొంది బాప్తిసం పొందారు. ఎలాగంటే చిట్ట చివరికి అన్నవరం అటువైపు ఉన్న ఒక దేవస్థానంలో ఉన్న పూజారి, పూజారి కొడుకులు వచ్చి బాప్తిసం పొంది వెళ్ళారు. ఇలాగో గొప్ప పని జరిగింది. ఇదో కారణం అయితే దీనికి చిన్నజీయర్ కూడా ఒక కారణం. అలాగే చిన్నజీయర్ నియమించిన ఈ పిచ్చి కుక్క కరుణ పిచ్చి కుక్కాకరగాడు కూడా కారణం. ఎందుకు? షాలేం రాజు గారి ఫోటో పెట్టి ఆయన మాట్లాడే వీడియో కొద్ది గొప్ప క్లిప్పింగ్ క్లిప్పింగ్లు పెట్టినప్పుడు చాలామంది అన్ని జనులు విని మారు మనసు పొందారు. మరి కర్ర పిచ్చి కుక్కాకరగా నువ్వు షాలేం రాజు గారి మీద వీడియోలు ఆపొద్దురా అని చెప్పా. ఆయన మాట్లాడిన మాటలన్నీ నువ్వు చక్కగా నీ ఛానల్లో చూపించి కౌంటర్ అయ్యి, ఓకేనా? వీడు మాట్లాడితే ఇంకో మాట అన్నాడు. సో ఇందాక మాట చెప్పాను కదా, మార్కాపురం నుండి ఫోన్ చేసిన వ్యక్తిని కూడా వీడే నియమించుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఛానల్ గ్రోత్ అవ్వాలి, ఛానల్ గ్రోత్ అవ్వాలి. వీళ్ళిద్దరు డ్రామా ఆడించుకున్నారు. నేను చెబుతున్నా, ఒరే కరుణెక్కరగా, నీ మధ్య పెట్టిన బ్రోకర్ చెల్లి, బ్రోకరా లేదా ఏదో బ్రోకర్ అంటారా మధ్యలో ఉండవు, సరే ఆ చెల్లికి నేను ఫోన్ చేస్తాను, నువ్వు నాతో మాట్లాడగలుగుతా ఉంటారా ఎరా? ఇప్పుడు కరుణాకర్ గాడికి ఎవరైనా ఫోన్ చేసి వాడిని తిడితే ఈ బ్రోకర్గా ఉన్న వాళ్ళు వాడు కలుపుతారు ఫోను, కలపరు కదా. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావురా, ఎలా మిస్ అయ్యావు అంటే వీడే ఫోన్ చేయించుకొని మధ్యలో ఆమెతో మాట్లాడించి ఆమెను మధ్యవర్తికి పెట్టి వీడేదో మాట్లాడినట్టు ఆ అవతల వ్యక్తి ఏదో అయినట్టు పెద్ద బిల్డప్ ఇచ్చారు. ఒరే నీ పిచ్చి కుహ కహాని కథలో మా ముందు చెప్పమాకరా, బాత్ బచ్చాగా నువ్వు, ఇది నువ్వు నియమించుకున్న వ్యక్తి, నువ్వు ఆడిన డ్రామా, దానికి ఒక లక్ష పైనే వ్యూవర్స్ చూశారు. కానీ అంతకుముందు ఛానల్ చూడండి, వాడి వీడియోలు చూడండి, వీడు కుక్క మోకాన్ని ఒక్కడు కూడా చూడాల. వీడు వీడి వీడికి వీడి మొఖాన్ని ఎవడు చూడలే, వీడియో వీడియోలన్నీ పక్కన పడేశారు. మేమంటే అసలు ఛానల్ని పట్టించుకోము, ఎప్పుడో ఇక పరిచయం ఉండేదిగా, ఈ కుక్క కంటే వీడు మొరగటమేగా.
కాబట్టి ఈడు నియమించుకున్న వ్యక్తి వాడు. అతనికి షాలేం రాజు గారు నియమించిన రౌడీ అంట. ఒరే నిన్ను నీకు రౌడీలు కావాలంటరా? ఒరే నీ హైట్కి నీ వెయిట్కి నీ ముఖానికి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందంటరా? కరుణామ్మాయిగా నిన్ను చూస్తే మా అసలు పిచ్చ కామెడీ ఉండేది నాకు. మా ఏరియాలో చాలామంది ఉన్నారు. ఇది ఒక ఎత్తు. ఇంకా అంటాడు షాలేం రాజు అనేవాడు కృష్ణుని తిట్టాడా, కృష్ణుని తిట్టాడు. చిన్నజీయరు, ఇప్పుడు నువ్వు నియమించిన ఈ పిల్ల కుక్క షాలేం రాజుగాడు షాలేము అని వాడు పిచ్చికు పిచ్చిగా మాట్లాడు. నేను అనగలను, ఇప్పుడు నేను అనొచ్చు, నేను ఒరే చిన్నజీయరుగా, ఒరే పిలక ఎదవా అని నేను అనొచ్చు. నేను అంటానా? నిన్ను నేను గౌరవిస్తా. ఒరే చిన్నజీయరుగా నేను బట్టలు పొదిస్తా అంటాను రా, కాలుతో ఎగిరెగిరి అంటాను రా చిన్నజీయరుగా అని నేను అంటానా? నేను అనను. నా సంస్కారం అది కాదండి, నేను నాకు అది నేర్పలా. ఒరే చిన్నజీయరు నేను ఒంగోబెట్టి కాలుతో ఎగిరెగిరి తన్నిస్తాను రా అని నేను అనగలను. నేను అనను, రెస్పెక్ట్ చేస్తా చిన్నజీయరు గారు. వాడు ఒరే పిలకూడా, ఒరే మాయమూతోడా, ఒరే ముట్టి మూతోడా, ఒరే మూగిరి మూతోడా చిన్నజీయరు గారు నేను అనొచ్చు. అది నా సంస్కారం కాదండి, నేను తిట్టను. చిన్నజీయర్ గారు అంటే నాకు చాలా ప్రేమ, గౌరవం, అమితమైన. అసలు ఆయన అంటూ కనబడితే హత్తుకుంటా నేను. I love Chinna Jeeyar గారు. గౌరవ చిన్నజీయర్ గారు అంటే చిన్నజీయర్ గారు అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఈడు ఈడు నియమించే ఈ పిచ్చి కుక్కల్లాగా సంస్కారహీనులుగా నేను తిట్టను, ఈడు తిడతాడు. ఒరే కరుణాకర కుక్కగా నేను అడుగుతున్నా, ఆ చిన్నజీయర్ గారిని చేస్తారా నీ డిబేట్కి? నేను చేసుకొస్తా షాలేం రాజు గారిని. ఒరే నీ పిలక స్వామిని తెచ్చుకోరా, మా పాస్టర్ స్వామిని నేను తీసుకొస్తా డిబేట్కి. నువ్వు నువ్వు నీకు నీతో డిబేట్కి రావాలంటే ఒరే ఒక రాజు కోటలోకి వెళ్ళాలి అంటే దానికి పెద్ద తతంగం ఉండిద్ది. ముందు కోట గేటుల దగ్గర ఉండే వాళ్ళకి సమాధానం చెప్పాలి. అర్థమైందా? మా కోట గేటుల దగ్గర సైని సైనికులు ఉంటారు. నేను మాట్లాడితే నీకు ఎక్కువ, నీకు ఇదే ఎక్కువ ఇచ్చినట్లు. అర్థమైందా? మా కోట గేటు దగ్గర కొంతమంది మా సహోదరులు ఉంటారు, దైవజనులు. దైవజనులు కూడా కాదు, విశ్వాసులు, పరిచారకులు, నీళ్ళు అందిస్తూనే ఉంటారు, దేవుని సేవ చేస్తారు. చెప్పులు తీసి పక్కన పెడతా ఉంటారు, దేవుని సేవ చేస్తారు. వాళ్ళకి నిన్ను అప్పచెబితే నిన్ను సింహం వేటాడినట్టు వేటాడి పిచ్చి పిచ్చిగా చంపుతారు. వాళ్ళే ఎక్కువ. వాళ్ళు కూడా ఆ దరిద్రుడితో మేమేందన్నారు, వాడు కుక్క అయితే అది కోట గేటు దాటి రావాలి. ఒకవేళ దాటి వస్తే ఇంకొక వరుస ఉంటుంది, ఆ వరుసలో వాళ్ళ దగ్గరికి పోతే అసలు ఎముకలు కూడా మిగలవు. తర్వాత వెళ్ళాలి రాజు రాజు కోటలోకి వెళ్ళాలంటే, రాజుగారిని చేరుకోవాలంటే దానికి పెద్ద వలయం ఉండిద్దిరా నువ్వు రమ్మంగల్ని రావటానికి. నీకంటే వీధి కుక్కకి నీకేం ఉండిద్ది కదా. నువ్వు రావాలంటే చిన్న ఎక్కడ తిట్టాడు రా కృష్ణుడు గారిని? చూపించరా నువ్వు. కృష్ణుడు గారిని నువ్వు తిట్టాడు షాలేం రాజు గారిని నిరూపిస్తే నేను అసలు బైబిల్ ప్రకటించను రా.
నువ్వంటాం కాదురా కృష్ణుడు గారిని తిట్టాడు అని. కృష్ణుడు గారి జీవితాన్ని మీ గ్రంథంలో రాసుకున్న మాటల్ని ఎత్తి చూపించి మాట్లాడాడు. ఒకవేళ షాలేం రాజు గారు ఆ మాటలు చెప్పడం నీ దృష్టిలో బూతులైతే ముందు మీ పిలకొని పట్టుకొని పిలక ఓడది పిలక పట్టుకు ఒంగోబెట్టి కాళ్ళకేసి లేదా వాడు గుద్దు ఒకటి సరిపోయింది. అర్థమైందా? లేదా మిగతా వాళ్ళు చెయ్యి. రాసినోని కొట్టురా, నువ్వు రాసినోడి దగ్గరికి వెళ్ళు. ఎందుకు అంత భయపడుతున్నావు? షాలేం రాజు గారి గురించి, ఆయన సాక్ష్యం గురించి, గతంలో ఆయన అనుసరించిన దేవీ దేవతల గురించి మీ గ్రంథాల్లో రాసుకున్న వాటిని ఎత్తి చెబుతున్నప్పుడు ఎందుకురా గడగడ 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 వణుకుతారు? నువ్వు మా బైబిల్ గురించి తిడుతున్నావు, మా క్రైస్తవులను తిడుతున్నావు, మా పాస్టర్లని తిడుతున్నావు, మా ముఖ్యమంత్రి గారిని తిడుతున్నావు, అందరిని తిడుతున్నావు. మేమేమన్నా గడగడ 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 వణికామా? మరి రోల్డ్ గోల్డ్కి ప్యూర్ గోల్డ్కి చాలా తేడాలు ఉంటాయిరా. రోల్డ్ గోల్డ్ ప్యూర్ గోల్డ్ పక్క పక్కన చూస్తే రెండు ఒకేలాగా ఉంటాయిరా. కానీ వీటి అసలు బండారం ఎప్పుడు బయటపడిద్ది అంటే అగ్నిగుండంలో వేసినప్పుడు, అగ్నిలో వేసినప్పుడు, అగ్నిలో వేసినప్పుడు ఆ ప్యూర్ గోల్డ్ ఇంకా మెరుగు అవుతుంది, రోల్డ్ గోల్డ్ మసిగుబ్బ అయిపోతుంది రా. అది నువ్వు చెప్పేది, నువ్వు బోధించేది, నువ్వు అనుసరించేది. అర్థమైందా? కాబట్టి ఇది ఒక విషయం. ఇంకో విషయం, వీడితో డిబేట్ చేయాలంట. ఏమొచ్చండ్రా నీకు డిబేట్? డిబేట్ అసలు ఆ పదం అంటామని వచ్చంట్రా? ఏమొచ్చురా నీకు? ఆ ఫోన్పే నెంబర్ లేదురా నీ దుంపదే. అసలు వాడు ఎట్ట అడుక్కుంటున్నాడు చూడండి, బరి తెగించి అడుక్కుంటున్నాడు వీడు. బరి తెగించి భయంకరంగా అడుక్కుంటున్నాడు ఈ బెగ్గర గారు, కరుణాకర్ గారు. ఒరే నేను నీకు నాకు మొన్న నాలుగు రోజుల క్రితం ఎప్పుడో తెలిసింది. అప్పటికి నేను నువ్వు వీడియో చూసినప్పుడు నాకు తెలిసినప్పుడు నీ వీడియో చూస్తే అప్పటికి ఆరు రోజుల క్రితం నువ్వు మాట్లాడి నేను చూడలా. ఎందుకంటే నీలాంటి కుక్కలు పిచ్చి కుక్కలు మరుగుతామంటే మా పని మేము చేసుకుంటా ఉంటాం. ఒరే నిన్ను పిచ్చి కుక్క ఎందుకు అంటున్నానంటే, కుక్క ఎప్పుడు పుట్టుకతో పిచ్చి కుక్కగా పుట్టదు, మంచి కుక్కగానే పుట్టింది. కానీ కాలక్రమేణా ఏమైందంటే దానికి తిండి లేక, ఆ తిండి లేని సమయంలో మట్టి తినటం, అశుద్ధాన్ని తినటం, ఆ కళేబరాలని తినటం, కుళ్ళిపోని తినటం, ఇలా తిని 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 అలవాటైపోయి చివరికి పిచ్చి కుక్కగా మారిపోయింది అది. ప్రస్తుతం నువ్వు అలా మారిపోయావు. ఇప్పుడు నువ్వు పిచ్చి కుక్క స్థాయిలోకి వచ్చావు. నీకు నీవు నీ ముఖం వరే నేను చెప్తున్నా కదా, ఒకసారి రా నేను తీసుకెళ్తారా, నిన్నేమనలేరా, నిన్ను చక్కగా షాలేం రాజు గారి దగ్గర తీసుకెళ్తా, దగ్గరగా చూసి అప్పుడు నువ్వు గుండెపోటు వచ్చి ఆడే పట్టుకొని వస్తావురా. మరి నువ్వు ఉండేది ఇంత, ఆయన ఆడ ఉంటాడు. నువ్వు ఆ మాటలు అన్నప్పుడు నాకు పిచ్చ కేవడేసిదిరా బాబుగా, అక్కయ్యగా అలా అనిపించింది, పిచ్చ కేవడే అనిపించింది. తీసుకొని రా అని తీసుకో, ఏది తెచ్చేది?
నీ అడ్రస్ చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో నువ్వు ఉండవు. తండ్రి సన్నిధి అలాగే షాలేం రాజు గారు లేదా నేను, మేము ఎక్కడెక్కడ ఉంటామో మా అడ్రస్లు అట్లా ఓపెన్ అయి ఉంటాయి. మేము దొరలం కాబట్టి దర్జాగా తిరుగుతాం, దర్జాగా మాట్లాడు. దొంగవు కాబట్టి ఏడుంటావు చెప్పవు. చెబితే నీకు మామూలుగా పాపం నీకుండే సోప నీకుంది, నువ్వేదో అడుక్కుంటున్నావు, అమాయకి మన హైందవ సహోదరుల దగ్గర అడుక్కుంటున్నావు, వాళ్ళు మోసం చేసి అడుక్కుంటున్నావు. ఇప్పటికి నువ్వు మోసగాడవని, నువ్వు ఒక ఒక కూనీ కోరువని, దగా కోరువని, వంచకుడువని అర్థమైపోయి నీకు ఇప్పుడు ముష్టి ఎవరు రాల్చట్లా, నీ ఛానల్ ఎవరు చూడట్లా, నీ వీడియోలు ఎవరు చూడటం వల్ల నీకు రెమ్ అదేదో యూట్యూబ్ మానిటై మానిటైజ్ ఏదో ఉంది కదా, ఆ డబ్బులు కూడా రావట్లే నీకు. ఇప్పుడు ఏం చేసామంటే కొత్తగా ఒక డ్రామా స్కెచ్ చేసుకొని మార్కాపురం నుంచి ఫోన్ చేశారట ఇతనికి. ఈ ఆమె ఎవరు ఎత్తింది, ఆ బ్రోకర్గా ఉండే సహోదరి మధ్యలో, బ్రోకర్ అని అంటారు మరి వాళ్ళని, మధ్యవర్తుల్ని, అదే కానీ ఆమె వచ్చి ఆమెతో మా ఆమె ఉండి మధ్యలో ఆయనతో మాట్లాడితే వీళ్ళిద్దరు ఫోన్లో డిబేట్. ఒరే నేను ఇప్పుడు ఆ సహోదరికి చేస్తా, నా ఫోన్ తీయమను, నిన్ను లైన్లో కలపమనరా. ఒరే నేను చాలాసార్లు చేసే ఫోను, నా పేరు పడిద్ది, నేనేందో పడిద్దాడా, ఫోను తీసే దమ్ము లేదు, చవట దద్దమ్మ, ఎందుకురా సోషల్ మీడియాలో ఊరక మరుగుతూ ఉంటావు మరుగుతూ ఉంటావు, ఏం మరుగుతూ ఉంటావు, ఉపయోగం లేదు కదా. కాబట్టి విఘ్నులైన వారులారా, మన దైవజనులను వీడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. అందుకే మూర్ఖుడికి తన మూడతో చొప్పునే కోటింగ్ ఇవ్వాలి. వీడిని మాట్లాడిస్తుంది చిన్నజీయర్. ఇప్పుడు అదే చిన్న జీయరు వాడు వీడరే చిన్న జీయరుగా, ఒరే పిల్లకూడగా నేను అనొచ్చా అంటానా? అనను కదా. ఒరే లోపల చిన్న జీయరుగా అంటానా? అనను నేను, నా సంస్కారం కాదు. చిన్న జీయరుగా నేను రెస్పెక్ట్ చేస్తాను. I love you చిన్న జీయర్ గారు, నేను మిమ్మల్ని చాలా గౌరవిస్తాను. మరి వీడు మరి మీ వాడికి ఎందుకు ఇలా నేర్పించావు? వీరన్న మాటలను బట్టి ఈ వీడియో నేను కౌంటర్గా మాట్లాడుతున్నాను. కాబట్టి విఘ్నులైన వారు కూడా మీరు గమనించి వీళ్ళు హృదయాల్ని దేవుడే ప్రేరేపిస్తున్నాడు, దేవుడే కఠినం చేస్తున్నాడు, దేవుడు తన పనిని చేసుకుంటూ వెళ్తున్నాడు. ఫరో హృదయాన్ని కఠినపరిచినట్లు ఫరోని పుట్టించిన ఎందుకు పుట్టించాడో వీళ్ళని అంతగా పుట్టించాడు. ఇప్పుడు ఫరో ఎదుట మోషే ఉన్నట్లు నేడు ఐగుప్తు దేశానికి మోషే ఉరిగా ఉన్నాడు. అలాగే ఈ అంత్య దినాల్లో దేవుడు షాలేం రాజు గారిని కూడా ఈ మతోన్మాదులకు, అసత్య సంబంధాలకు ఉరిగా పెట్టి సత్యాన్ని అందిస్తున్నాడు. వారిలో ఉన్న వారు చెప్పిన అసత్యంలో ఉన్న వారందరూ ఇప్పుడు సత్యం తెలుసుకుని వస్తున్నారు. వారి పీఠాలు ఖాళీ అయిపోతున్నాయి, మఠాలు ఖాళీ అయిపోతున్నాయి, ఏమండి సమస్తం ఖాళీ అయిపోతున్నాయి, సత్యంలోనికి వస్తున్నారు. వాళ్ళ బాధ ఇది, వాళ్ళ భయం ఇది, వాళ్ళ భుక్తి పోతుంది. దేశ ప్రజల మీద ప్రేమ కాదు, తోటకూర కాదు. నిజంగా వీళ్ళకి హైందవ జాతి మీద ప్రేమ ఉంటే సెంట్రల్ గవర్నమెంటు బీజేపీ వారిదే కదా, భారతదేశంలో ఎంతమంది హైందవులు ఉన్నారో కుటుంబానికి ఐదు ఎకరాల భూమిని ప్రతి కుటుంబానికి పాతిక లక్షల డబ్బులను, ప్రతి కుటుంబంలో ఉన్న చదువుకున్న వారికి ఉద్యోగాల్ని, ఆ హిందూ కుటుంబాల్లో ఉన్న మహిళలకు లేదా యవన ఆడపిల్లలకు ఉచితంగా వివాహాలని చేయమనండి. వీళ్ళని చేయగలరా? పోనీ ఏదైనా వ్యాపారం చేసుకుంటానికి డబ్బులు ఏమనండి, ఇవ్వగలరా? ఇదంతా మోసం, దగ, కుళ్ళు, కుట్ర. మతాన్ని కులాన్ని అడ్డం పెట్టి ఇలాంటి పిచ్చి కుక్కల్ని రేపి మత సామరస్యతను దెబ్బతీయటానికి, మనోభావాల మీద దాడి చేయటానికి ఈ పిచ్చి దద్దమ్మలందరూ ఇలా మాట్లాడుతున్నారు. కాబట్టి వీళ్ళని విడిచిపెట్టేది లేదు. ఆలస్యం అయితేమో కానీ ఆయుధంతో మాత్రం ఇవ్వాల్సిన రీతిగా నీకు దెబ్బ ఇస్తా కరుణాకర్గా. నాకు పరిచర్యలు ఉండే, నాకు నానా రకాల బిజీగా ఉండే, నీకులాగా నాలుగు రూమ్లో కూర్చొని తిరిగే చవట దద్దమ్మన కాదు కదా. నువ్వు ఇంత మురుగుతున్నావు కదరా. ఈ సంవత్సరం దగ్గర దగ్గర మేము ఐదు వేల మందికి బాప్తిస్మాలు ఇచ్చాంరా. ఏమైంది నీ మొరుగుళ్ళు? నీవు నీ మొరుగులు విన్న వాళ్ళు కూడా వచ్చారు రా ఇటు. ఇంకా నువ్వు మొరుగురా. చిన్నజీయర్ గారు చెప్పండి, నీ కుక్కను మురిగిస్తానే ఉండండి. ఓకేనా? ఉంటాను మరి. అందరికి వందనాలు, దైవాశీస్సులు.